ఇక్కడ విచ్చేసిన స్వామీజీలకు పెద్దలకు వెంకటేశ్వర స్వామి భక్తులకు మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ ఎన్నో సంవత్సరాల నుండి తిరుమలలో ఉన్న సమస్యలపైన జరుగుతున్న అపచారాలపైన అవినీతి పైన వ్యాపారాలపైన ప్రక్షాళన కోసము అనేక రకాలుగా అనేక మంది పోరాటాలు చేసినప్పటికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పాలకమండలి కానీ ప్రభుత్వం కానీ ఏమాత్రం స్పందించకుండా అదే వ్యాపార ధోరణి అదే రాజకీయ ధోరణితో ఇంకా అనేక రకాలైన అపచారాలు చేసే కార్యక్రమం చేస్తుంటే దీని మీద పాదయాత్రలు చేసినా నిరాహార దీక్షలు చేసినా ప్రభుత్వ పెద్దలకు తిరుపతి తిరుమల దేవస్థాన పాలక మండలి పెద్దలకు ఎంతమంది ఎన్నిసార్లు విన్నవించుకున్నా లెక్క చేయని పరిస్థితుల్లో ఈరోజు టీటీడీకి సంబంధించి తిరుమలకు సంబంధించిన సమస్యల పైన అలిపిరి నుండి తిరుమల వరకు పాదయాత్రగా వెళ్ళి స్వామీజీలు మాతాజీలు సాధుకుంగులతో పాటు స్వామివారి భక్తులతో కలిసి వెళ్ళి నేరుగా స్వామివారికే విన్నవించుకునే కార్యక్రమాన్ని మొదలుపెట్టాము ఈ కార్యక్రమంలో ప్రధాన అంశాలు ఒకటి స్వామివారి పాదాల చెంత ఉన్న అలిపిరికి సంబంధించి భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములను ప్రైవేట్ వ్యక్తులకు హోటళ్లకు స్టార్ హోటళ్లకు కట్టబెట్టి స్వామివారి పాదాల చెంత ఏదైతే ధార్మికానికి విరుద్ధమైన కార్యక్రమాలు చేసే ప్రక్రియను మొదలుపెట్టారో దానిని వెంటనే రద్దు చేసుకొని ముఖ్యంగా జీవో నంబర్ ఇరవై నాలుగు ద్వారా ముంతాజ్ హోటల్ అనే ఒక వ్యాపారకో సంస్థకు స్వామివారి పాదాల చెంత ఉన్న భూమిని అప్పచెప్పి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా తిరుమల దివ్యక్షేత్రం పరిధిలో ఉంటుందని చెప్పి రెండు వేల ఏడులోనే ప్రభుత్వం జీవో ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ మళ్ళీ వ్యాపారాలు చేయడానికి హోటల్స్ నిర్మించడానికి మసాజ్ సెంటర్లు నిర్మించడానికి అనుమతులు ఇచ్చారంటే తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అంటే మనకు అర్థమవుతోంది దీని మీద ఎన్ని పోరాటాలు చేసినా ప్రభుత్వం ముందుకెళ్లే కార్యక్రమం చేస్తుంది తప్ప ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు ఖచ్చితంగా ఈ కార్యక్రమము ఈ నిర్ణయాన్ని రద్దు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము ఇక్కడ స్వామివారి పాదాల చెంత ఉన్న స్థలంలో లక్షలాదిగా కోట్లాదిగా స్వామివారి దర్శనానికి ప్రపంచవ్యాప్తంగా వచ్చే భక్తులకు కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేయండి వసతి ఏర్పాటు చేయండి పర్వదినాలలో భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఏర్పాట్లు చేసే కార్యక్రమం చేయండి అంతేగాని మేము వ్యాపారం చేసుకుంటాం హోటల్స్ పెట్టుకుంటామంటే చూస్తూ కూర్చుండే పరిస్థితి అయితే లేదు మనం గత గత కొన్ని రోజుల క్రితం చూసాము వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు జారీ చేసే టోకన్లు ఎక్కడో నగరం మధ్యలో ఉన్న చిన్న చిన్న స్కూల్స్ చిన్న చిన్న గ్రౌండ్లలో ఏర్పాటు చేసి లక్షలాది మంది భక్తులు వస్తే వాళ్ళకు ఏమాత్రం ఏర్పాట్లు చేయకుండా అక్కడ జరిగిన దురదృష్టకరమైన తొక్కిసలాటి సంఘటన వల్ల స్వామివారి భక్తులు ఎంతమంది చనిపోయారో దానివల్ల ప్రపంచ వ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు మనోభావాలు ఎంతగా దెబ్బతిన్నాయో మనం చూసాము అలాంటి కార్యక్రమాలకు స్వామివారి పాదాల చెంత ఉన్న స్థలాన్ని వినియోగించకుండా ఈరోజు వ్యాపారం చేయాలనుకోవడము చాలా దురదృష్టకరమైన సంఘటన ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని శ్రీవారి భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు సౌకర్యాల కోసము ఆ స్థలాన్ని వినియోగించుకోవాలని చెప్పి ఈ రోజు డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో జరిగిన అనేక అపచారాల గురించి సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే వెల్లడించారు స్వామివారికి నివేదించే నైవేద్యంలో కల్తీ నెయ్యి వాడుతున్నారు ఆ నెయ్యిలో నిషేధిస్త పదార్థాలు ఉన్నాయి స్వామివారికి అన్యాయం జరిగింది లడ్డూ ప్రసాదాల్లో కల్తీ నెయ్యి వినియోగించారు అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం జరిగింది అయితే ఈ సంఘటన గురించి ప్రభుత్వ పెద్దలు ప్రస్తావించిన తర్వాత ఒకరి మీద ఒకరు రాజకీయ ఆరోపణలు నిందలు మోపే ప్రయత్నం చేశారు తప్ప దీనికి శాశ్వతమైన పరిష్కారం అందించే దిశగా ప్రభుత్వం ఏమాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయడము ముందుకు వెయ్యలేకపోవడం దురదృష్టకరము ఈ విషయంపై కూడా గతంలో ఉంగనూరు నుండి తిరుమల వరకు పాదయాత్ర ద్వారా వెళ్ళి దీనికి శాశ్వతమైన పరిష్కారం కావాలి తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో వెంటనే స్వంతంగా గోశాలను ఏర్పాటు చేసి ఆ డైరీ ద్వారా స్వామివారి నైవేద్యానికి కావచ్చు భక్తులకు ఇచ్చే ప్రసాదానికి కావచ్చు వినియోగించే నెయ్యిని వినియోగించాలని చెప్పి ఇది కూడా ఒక ధార్మిక ప్రచారం కావచ్చు ధార్మిక కార్యక్రమంలో భాగమని చెప్పి తెలియజేయడం జరిగింది దానికి కావాల్సిన లక్ష గోవులను నేను సమకూరుస్తానని చెప్పి బాధ్యత తీసుకోవడం జరిగింది దీనికి అవసరమైతే ఒకే చోట డైరీ ఏర్పాటు చేయడానికి టీటీడీకి ఇబ్బంది ఉంటే రాష్ట్రంలో ప్రతి జిల్లాకు ఒక డైరీ ఏర్పాటు చేయండి దానికి సంబంధించిన భూ సేకరణ బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పడం జరిగింది చిత్తూరు జిల్లాకు సంబంధించి అవసరమైతే నా సొంత మామిడి తోట ఇరవై ఐదు ఎకరాలు టీటీడీకి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఇలాంటి ప్రక్షాళన కార్యక్రమాలు చేసినట్టయితే ప్రభుత్వ పెద్దలు ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోతారని చెప్పి చెప్పడం జరిగింది కానీ ఈ విషయాలు ఏవి పట్టించుకొని ప్రభుత్వము కేవలం తిరుమలలో రాజకీయం చేయడానికి వ్యాపారాలు చేయడానికి చూస్తున్నారు తప్ప ప్రక్షాళన చేయడానికి ముందుకు రాలేదు కాబట్టి ఈరోజు ఎన్ని పోరాటాలు చేసినా ప్రభుత్వం పాలక మంటలు స్పందించడం లేదు కాబట్టి పాదయాత్రలుగా వెళ్ళి స్వామివారికి నేరుగా విన్నవించుకునే కార్యక్రమానికి మొదలు పెట్టాము ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్వామీజీలు మాతాజీలు సాధుబొంగువులకు పెద్దలకు స్వామివారి భక్తులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాము ಅಣ್ಣಾ ಅಣ್ಣಾ ಎಲ್ಲರೂ ಸಂಕ ಆವನದಿ ಆವನದಿ ಹಾ ಪಕ್ಕ ನಿಂತಾ ಇದೆ ಅಲ್ವಾ ಅಡಲ್ ಬೇಕು ಅಲ್ವಾ ಅಣಕರೆ ಅಣಕರೆ ಭಯ ಆಗುತ್ತೆ ನಾನು ಹೆಲ್ಪ್ ಮಾಡ್ನೋ ಪ್ರೇಮ್ ದೂರಕು ಮೇದರ್ ದೂರಕೋ này ha mình sẽ làm sao mình sẽ làm sao mình sẽ cố gắng mình sẽ cố gắng mình sẽ cố gắng mình sẽ cố gắng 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 cố ရပါပြီ